హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. మేమైతే వినాయక చవితి చాలా సూపర్గా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మర్చిపోకుండా కామెంట్లో చెప్పేయండి. ఇంకా వినాయక చవితి రోజు మార్నింగ్ మార్నింగే లేసేసానండి. ఒక సిక్స్ ఓ క్లాక్ అలా లేసాను. ఇంకా లేచిన వెంటనే స్నానం అయితే చేసేసి డైరెక్ట్గా కిచెన్కి అయితే వచ్చేసాను. ఫస్ట్ పాలైతే పెట్టేశానండి కాఫీకి. ఇంకా మధ్యాహ్నం వన్ థర్టీ వరకు ఏం తినాం కదా, సో కాఫీ అయితే ఒక టూ are three times అయితే కంపల్సరీ తాగాల్సి వస్తుంది. సో పాలైతే కాచి పెట్టేశాను అనమాట పక్కన. ఇంకొక సైడ్ వడ కోసం పప్పు అయితే నానబెట్టి పక్కన పెట్టేశాను. ఇంకొక సైడ్ కుక్కర్లో గుగ్గుళ్ళు ఉంటాయి కదా, గుగ్గుళ్ళు అయితే ఉడకబెట్టడానికి అయితే పెట్టేశానండి. ఇంకొక సైడు ఇంకా పాయసం కోసం ఇంకొక గిన్నెలో పాలైతే పెట్టేశాను. ఇంకా పూజ ఎలాగో వన్ థర్టీ తర్వాతే కదా, ఇంకా మొక్కాలనేసి కొంచెం హడావిడి లేకుండా పీస్ఫుల్గా స్లోగా చేసుకున్నాను అనమాట. సో ఇంకా ఇంకొక సైడ్ ఇక్కడ పాయసంకి కూడా పాలు పెట్టేశానండి గిన్నెలో. ఇంకా కాఫీ అయితే కలిపేస్తున్నాను. యాక్చువల్గా నేనైతే టీ కాఫీ ఎక్కువ తాగనండి, కానీ కాఫీ చూస్తే మాత్రం క్రేవింగ్స్ ఆపుకోలేనమాట. చాలా ఇష్టం నాకు కాఫీ అంటే. ఇంకా ఇవాళ వన్ థర్టీ వరకు ఏం తినకూడదు కదా, సో అదే ఇంకా దేవుణ్ణి మొక్కే వరకు ఏం తినకూడదు. మేబీ ఎట్లనో మేము వన్ థర్టీ పైనే మొక్కుతాము. సో అంతవరకు ఇంకా ఆకలి వేయకుండా ఉండడానికి అప్పుడప్పుడు కాఫీ అయితే తాగుతానన్నమాట. ఇంకా ఇక్కడ కాఫీ అయితే తాగేస్తున్నాను. ఇంకా పాలైతే పెట్టాను కదండి, పాలైతే మనం గమనిస్తూ ఉండాలి. నేనైతే ఈ సిచ్యువేషన్ని చాలాసార్లు ఫేస్ చేశాను. కంపల్సరీ మీరు మీరు కూడా ఫేస్ చేసి ఉంటారండి. అదేంటంటే పాలు కదా, మనం చూసినంతసేపు పొంగవండి పాలు. జస్ట్ మనం వన్ సెకండ్ అలా తిరిగామనుకోండి, ఫుల్ పాలు అయితే పొంగిపోతాయి. ఎంతమంది ఈ సిచ్యువేషన్ ఫేస్ చేశారో కింద కామెంట్ చేసేయండి. ఇంకా ఇంకొక సైడ్ ఏం చేశానంటే సాంబార్ కోసం అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఆనియన్, టమాటో, వంకాయ, మునక్కాయ అయితే రెడీ చేసి పెట్టేసుకుంటున్నానండి. వంకాయ మునక్కాయ సాంబార్ కోసం ఫస్ట్ అయితే మనం ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నామంటే తర్వాత వంట చేయడం చాలా ఈజీ అనమాట. సో సాంబార్కి అయితే ఏమేమి అవసరమో అవన్నీ సెట్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకొక సైడ్ కుక్కర్లో పప్పు కూడా పెట్టేశాను అనమాట, పెడుతున్నాను. సాంబార్కి రెడీ చేసుకునే లోపల మన గుగ్గుళ్ళు అయితే ఉడికిపోయాయి. ఇంకా గుగ్గులు తీసి పక్కన పెట్టేసుకొని కందిపప్పు అయితే పెట్టేశాను సాంబార్ కోసం. సో ఇంకా నెక్స్ట్ అయితే చాలా హడావిడేం లేదండి. ఇంకా మెల్లగానే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే తొందరగా లేచేసాను కదా. ఇప్పుడే కదండి, మనం ఎప్పుడైనా మార్నింగ్ తొందరగా లేచామంటే పనులు అనేటివి మనకు హడావిడి లేకుండా పీస్ఫుల్గా అవుతాయన్నమాట. సో ఇంకా సాంబార్తో పాటు పొటాటో ఫ్రై అయితే చేస్తున్నాను. దానికోసం ఇంకా పొటాటో అయితే కట్ చేసి కూడా స్టవ్ పైన పెట్టేశాను. ఇంకా పొటాటో ఫ్రైకి కావాల్సినవి కూడా కట్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇలా కట్ చేసి పెట్టుకుంటే చాలా చాలా ఈజీ అండి వంట చేయడం. నెక్స్ట్ ఈ ఆనియన్స్ వచ్చి వడ కోసం అండి. వడ కోసం ఆనియన్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకొక సైడ్ రైస్ పెట్టేశాను, ఇంకో సైడ్ రసం కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఈ కుక్కర్లో అయితే పొంగల్ అయితే చేస్తున్నానండి, వెన్ పొంగల్. సో కుక్కర్ని చూసి ఇంకా నాకే బాధేస్తుందనమాట. ఎన్నిసార్లు కుక్కర్ అయితే పొద్దుటి నుండి పప్పుకొకసారి, గుగ్గుళ్ళకొకసారి, ఇంకా ఇంకోటేమో చేశాను. సో కుక్కర్ పాపం ఏం పాపం చేసిందో అన్నట్టుగా నేను చూస్తున్నాను అనమాట. ఇంకొక సైడ్ పాయసం కూడా రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్గా మా పిల్లలు అదే తింటారండి. సో ఇన్స్టెంట్ పాయసం అయితే రెడీ చేసేసాను. ఆల్మోస్ట్ వంటలన్నీ రెడీ అయిపోయాయండి ఒక టూ అవర్స్లో. ఇంకా ఏం చేశానంటే రైస్, వంకాయ మునక్కాయ సాంబార్, ఇది వెన్ పొంగల్ అండి. ఇంకా మేమైతే ఎప్పుడు వెన్ పొంగలే పెడతామన్నమాట. సో వెన్ పొంగల్ అయితే చేసేసాను. ఇంకా వడ కోసం అయితే వడ ఒక్కటే బ్యాలెన్స్ అండి, వడ తర్వాత చేసుకుందామని ఆనియన్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా వడ అయితే ఫినిష్ అవ్వలేదు. ఇంకా పాయసం అయితే రెడీ చేసేసాను. నెక్స్ట్ ఇంకా రసం, ఇంకా గుగ్గులు అనమాట. ఇంకా నెక్స్ట్ ఏం చేశాను, పొటాటో ఫ్రై. అసలు చాలా కాంబినేషన్ సాంబార్ పొటాటో ఫ్రై అనమాట. ఎప్పుడు సాంబార్ పెట్టినా పొటాటో ఫ్రై చేసేస్తాను. సో వంటలన్నీ ఇలా టూ అవర్స్లో అన్ని వంటలు కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా వడ, నెక్స్ట్ వచ్చి కుడుములు ఉంటాయి కదా, ఆ కుడుములు రెండే బ్యాలెన్స్ అనమాట. అవి ఇంకా ఇప్పుడే ఎందుకు, ఇంకా కొంతసేపు తర్వాత చేసుకుందామని అయితే చెయ్యలేదు. నెక్స్ట్ ఇక్కడైతే కుడుముల కోసం అయితే కొబ్బరి అయితే కట్ చేసేసుకుంటున్నానండి. కుడుములు అయితే ఎప్పుడు మేము ఇంట్లోనే ప్రిపేర్ చేస్తామన్నమాట. కానీ ఈసారి ఇన్స్టెంట్గా అయితే తీసుకొచ్చేసాము. ఆచి కుడుముల పిండి అనేసి తీసుకొచ్చామన్నమాట. సో ట్రై చేద్దామని చేస్తున్నాము. ఫస్ట్ అయితే కొబ్బరి అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ నేను మా అత్తమ్మ అయితే కలిసి ట్రై చేస్తున్నామండి. ఫస్ట్ టైము, ఎప్పుడు ఇంట్లోనే చేస్తాము. సరే ట్రై చేద్దాం ఇంకా బయట తీసుకొచ్చిన పిండితో కూడా అనేసి. అసలు చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. దా పిండితో పాటు ఈ మౌల్డ్ కూడా ఫ్రీ అయితే ఇచ్చేసారు. సో చూసారు కదా ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
రెండు రకాల కుడుములు అయితే చేసామండి. ఇంకా ఒకటి బెల్లంతో, ఇంకోటి పూర్ణంతో చేసిన కుడుములు అనమాట. ఇంకా ఇక్కడ మా పాప అయితే కుడుముల కోసం పిండి అయితే కొంచెం మిగిలిందండి. అయిపోయిన తర్వాత ఆ పిండితో చక్కగా వినాయకుడిని అయితే చేసింది కదా, సో మీతో చూపిద్దామని వీడియో అయితే తీసానమాట. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ అయితే వినాయకుడిని అయితే రెడీ చేసేస్తున్నారు. అంటే ప్రతి ఇయర్ మా హస్బెండే డెకరేషన్ చేస్తారండి. ఇంకొక విషయం అయితే మీతో చెప్పాలి, మేమైతే వినాయకుడిని ఎప్పుడు బయట నుంచి తీసుకొచ్చి మొక్కమండి. ఎందుకంటే ఒకసారి మొక్కుతూ ఉంటే ఇంకా మొక్కేసి నిమజ్జనం అయితే చెయ్యాలి కదా. సో నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు వినాయకుడు అయితే విరిగిపోయారంట. అప్పటి నుండి మా హస్బెండ్ అయితే సెంటిమెంట్ పెట్టేసుకున్నారు, ఇంకా బయట నుంచి తీయకూడదు, ఇంట్లో ఉన్న వినాయకుడినే తీసి మొక్కుదాం అన్నట్టుగా. సో అందుకని ఇక్కడ ఇంకా వినాయకుడికి అయితే ఏమేం చేయాలో అన్నీ చేసేసాం. ఫైనల్లీ మా వినాయకుడు అయితే ఇలా రెడీ అయిపోయారు. పూజ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇది ముందు రోజు అండి, మా పెద్ద అమ్మాయికి అయితే స్కూల్లో వినాయక చవితి సెలబ్రేషన్స్కి అయితే రమ్మని చెప్పారు, సాంగ్ ఏదో పాడాలంట. సో తనైతే ఈ విధంగా రెడీ అయ్యేసి స్కూల్కి అయితే బయలుదేరిపోయిందండి. ఇంకా పేరెంట్స్ని కూడా ఇన్వైట్ చేశారనమాట వినాయక చతుర్థి సెలబ్రేషన్ కోసం. నేనైతే ఇంకా నైన్ థర్టీకి రమ్మన్నారని హడావిడిగా వెళ్ళాను. వెళ్ళి చూస్తే ఎవ్వరు రాలేదండి. ఇంకా ఇక్కడైతే పిల్లలు చూసారా ఎంత చక్కగా శివుడి వేషము ఇంకా వినాయకుడి వేషం అయితే వేసుకున్నారు కదా క్యూట్గా. సో వాళ్ళతో అయితే ఒక క్లిప్ అయితే తీశాను. ఇంకా స్కూల్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ఇంకా మా పాప అయితే పాట కూడా పాడేసి వచ్చేసిందండి. ఇంకా ప్రసాదం అయితే స్కూల్లో ప్రసాదం అయితే ఇచ్చారు. సో ప్రసాదం అయితే తీసేసుకొని రిటర్న్ అయితే వచ్చేసానండి ఇంటికి. ప్రసాదం చాలా బాగుండింది. ఇంకా ఇదేనండి వీడియో, చాలా సింపుల్గా అయితే తీసాను. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ అయితే ఇచ్చేసేయండి, షేర్ చేసి కామెంట్ కూడా చేసేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.